జయహో పన్నెండవ ఆవిర్భావ ఉత్సవ జాతర పిఠాపురంలోని చిత్రాడ నందు ఎంతో ఘనంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా అంగరంగ వైభవంగా జరగడం ఎంతో ఆనందంగా ఉంది. పిఠాపురం ప్రజానీకానికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ వారికి ఎప్పుడూ జనసేన పార్టీ రుణపడి ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు హిందూ ధర్మాన్ని పరిరక్షించడంలో సనాతన ధర్మం వైపు అడుగులు ముందుకేస్తూ కొత్తతరం యువత రాజకీయాల్లోకి రావాలి అనేటటువంటి నినాదంతో రాష్ట్ర అభివృద్ధి, దేశ పురోగతి అనేక అంశాలపై దిశానిర్దేశాన్ని ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించారు. ఎక్కడ కూడా అవినీతి జరగదు. రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది, రైతులకు న్యాయం జరుగుతుంది, యువత న్యాయం జరుగుతుంది, రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుంది అని నమ్మకం. వైసీపీ వాళ్ళకి పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలా? చివరికి నీకు కూడా పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ గారు మాత్రమే సమాధానం చెప్పాలా? మీకు అర్థం కాదా? ఈ కార్యక్రమంలో వెంకటాచలం మండలం నాయకులు పినిశెట్టి మల్లికార్జున్, సందూరు శ్రీహరి, రామిరెడ్డి, మణి తదితరులు పాల్గొన్నారు.
కనీ విని ఎరుగని రీతిలో ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా వెనకడుగు వేయకుండా పిఠాపురం ప్రజలు వచ్చినటువంటి సభకి విచ్చేసిన అభిమానులకి, జన సైనికులకి, జనసేన నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళు అనేక విధాలుగా ఆదుకోవడం, మంచినీళ్ళ దగ్గర నుంచి కొబ్బరి నీళ్ళ దగ్గర నుంచి పుచ్చకాయల దాకా ప్రతి ఒక్కరికి కూడా అందించడం జరిగింది. భోజనంతో సహా అక్కడ ఎవరికి కూడా కొరత లేకుండా లక్షల సంఖ్యలో వచ్చిన జనాలకి ఏర్పాటు చేయడం నిజంగా పిఠాపురం ప్రజలకి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి మేము ఎప్పుడూ కూడా రుణపడి ఉంటామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఆ సభలో మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు అనేక విషయాలను దేశం గురించి, యువత గురించి, హిందూ ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి, కొత్త తరం రాజకీయాల్లోకి వచ్చే దానికోసం వాళ్ళు ఏ విధంగా అడుగులు ముందుకు వేయాలా అనేటువంటి అనేక అంశాలపైన మాట్లాడడం జరిగింది. అయితే ఏదైతే ఈయన బీసీవైఎం పార్టీ అధ్యక్షులు బోడె రామచంద్ర యాదవ్ గారు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.